హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక చిన్న లాగు. అదేంటి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చాక అయితే సో మమ్మీ ఏమైనా చేయి మమ్మీ అని అడిగితే, సో నేనైతే ఫ్రిడ్జ్లో చూస్తే అరటికాయలు ఉన్నాయి, అరటికాయ బజ్జీ చేద్దామని అనుకున్నాను. సో అదే తడువుగా అయితే అరటికాయ బజ్జీ చేసేస్తున్నాను. సో నేను ఎలా చేస్తానో మీరు చూడండి. అరటికాయ బజ్జీ అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీరు కూడా చూడండి, ఏంటి ఓకేనా? సో దానికి 2 అరటికాయలు తీసుకున్నాను, ఇంకా కొంచెం శనగపిండి తీసుకున్నాను. సో దీంట్లోనైతే కొంచెం సాల్ట్, ఇంకా తిని సోడా ఉంటుంది కదా, అదే వంట సోడా అంటారు కొంతమంది, తిని సోడా అంటారు. సో అవి అయితే తీసుకున్నాను. నేను ఎలా చేస్తానో కొంచెం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంటే మా పిల్లల కోసము నేను చేస్తాను ఈవినింగ్ టైంలో స్నాక్స్. ఇప్పుడు ఎవరికైనా ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏమైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, సో నేనైతే ఈరోజు అరటికాయ బజ్జీ చేస్తున్నాను. ఇంకా వాటర్ వాటర్ వాటర్. సో పిండినైతే ఇలా కలిపేస్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే నాకు వంటలు అంతగా రాదు, ఏదో లైట్ లైట్గా వచ్చు, కొంచెం కొంచెం అప్పుడప్పుడు కిచెన్లోనే చిన్న చిన్నది ప్రాక్టీస్ చేస్తాను, అంతేగాని అంత పర్ఫెక్ట్ ఏం కాదు. లైట్ లైట్గా కొంచెం కొంచెం ప్రాక్టీస్ అప్పుడప్పుడు చిన్న చిన్నది ఇలా ట్రై చేస్తాను. సో బాగా వచ్చింది అనుకో, రెండోసారి మళ్ళీ వండుతాను. అదే అక్కడ పెట్టాను టవలు, కుర్చీ మీద లేదా? ఇది చిన్న కుర్చీ. సో అరటికాయ అయితే దీంట్లో పసక్ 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 అని గీసుకొని ముక్కలు కట్ చేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇదైతే శనగపిండి, ఇది ఆయిల్ పెట్టాను నూనె మీద, కొంచెం వేడవుతుందని. ఇదిగో ఇదైతే అరటికాయలు అయితే ముక్కలు చేసి అయితే తీసుకున్నాను. సో ఇది ఇలా, ఇదే మా స్టవ్. <laughs> ఇది ఎక్కడ పెట్టాలి? సో నాకేమి వంటలేమి అంత పర్ఫెక్ట్గా ఏమీ రాదు, ఏదో నాకు వచ్చిన స్టైల్లో నేను వండుతున్నాను, అంటే ఈవినింగ్ టైంలో ఏదో అలా తినడానికి. సో ఆయిల్ అయితే వీటెక్కినట్టుంది. హో హో హో.
మా ఎందుకన్నా వేస్తున్నావు నీ మేకప్?
చిప్స్.
సో చూడండి, చిన్న చిన్న బజ్జీలు పిల్లలకి, అంటే పిల్లల కోసం ఇలాగ అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో చేసుకొని అయితే తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టం మీద అయితే తింటారు. ఏమీ లేదు, ఎప్పుడు స్కూల్ నుంచి వచ్చాక కూడా పిల్లలు అయితే మమ్మీ ఏమైనా వెరైటీగా చెయ్యు అని అంటారు. అంటే ఎప్పుడు బయట ఫుడ్ అయితే పెట్టలేము కదా మనము. సో ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలాగా కొంచెం స్పెషల్గా ఉంటాయి కదా, ఇలా చేసుకొని తింటే. అయినా బయట అన్నీ కొనుక్కొని తినాలంటే చాలా రేట్లు ఎక్కువ
అవును.
కదా మిల్కీ.
అవును మ్యామ్, నేను ఇది తీస్తాను.
వద్దు వద్దు, వేడిది.
తర్వాత నేను ఇదైనా ఇస్తాను నీకు. అమ్మ, నువ్వు అమ్మంటావు కదా అప్పుడు ఇస్తాను ఇది.
ఓకే, నేను ఇమ్మనగా నువ్వు.
ఓకే, నేను పట్టు.
సో చిన్న కళ, మీరు కళ చూసి నవ్వకండి, ఎందుకంటే నేను ఎప్పుడు దీంట్లోనే వండుతాను. అంటే ఏమైనా చికెన్ ఫ్రై చేసినా, చేపలు ఫ్రై చేసినా సరే దీంట్లోనే చేస్తాను. సో నాకు ఇది ఇష్టమైన కళ, మీరు చూసి ఏమీ నవ్వకండి. అంటే కళ ఏంటి ఇలా ఉంది అని నవ్వుతారేమో, కొంచెం నవ్వకండి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే వేగుతున్నాయి. సో ఇంత పెద్ద గరింట.
మళ్ళీ నా కొమ్ము నేను పెట్టాను.
నేను మా మిల్క్ అయితే ఉన్నా. మిల్కీ అయితే బజ్జీల కోసం అయితే వెయిట్ చేస్తాను కదా మిల్కీ.
అవును,
తింటావా బాగా?
తింటాను.
సో కిచెన్లో ఉన్నాం కదా, ఫుల్గా చెమటలు చెమటలు.
మా ఫ్రెండ్ బజ్జీలో పోతూ పప్పుచారు తెచ్చుకున్నప్పుడు తిన్నాను, చాలా బాగుంది.
ఈ బజ్జీలేనా?
మా మమ్మీకి ఇలాగా చేయడం వచ్చంట వాళ్ళ మమ్మీకి స్టైల్.
అవునా? ఏంటి వాళ్ళ మమ్మీకి స్టైలా?
నీకేం స్టైల్? మరి మమ్మీ కూడా
నాకెక్కడ స్టైలే మిల్కీ, నాకు స్టైల్ అంటండి చూడండి, నాకు స్టైల్ అంట.
నువ్వు స్టైల్ చేస్తున్నావు కదా, అది అంటున్నాను నేను. స్టైల్.
సో బాగా అయితే వేగిపోయి బాగా అయిపోయి తీసేస్తాను. బాగా అయితే వేగిపోయి చూడండి. ఒక ప్లేట్, చిన్న ప్లేట్లు పెట్టాను.
నాకు
ఇస్తాను ఆగు, ఇస్తాను ఆగు, అన్నీ ఒకసారి తినొచ్చు, కొంచెమే కదా అయిపోతాయి. 2 నిమిషాలు ఉంటే అయిపోతాయి. నువ్వు నేను అన్నయ్య తినవచ్చు. డాడీ రాకముందు మనం లాగించేద్దాం.
అమ్మ,
వేడిగా ఉంది మిల్కీ, చూసుకో.
అమ్మ ఈ బనానా
అది వద్దు.
అమ్మ, ఇది డాడీ వచ్చి చేస్తా.
చూడండి ఫ్రెండ్స్, మా మిల్క్ అయితే నాకు హెల్ప్ చేస్తుంది బజ్జీలు వండడం. అదే వండుతున్నాను కదా, మిల్క్ అయితే హెల్ప్ చేస్తుంది పక్క నుండి. హెల్ప్ చేయడం పక్కన పెట్టేస్తే కొంచెం డిస్టర్బ్ చేయకుండా ఉంటే అదే చాలు కదా మిల్కీ. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే బజ్జీలు అయితే వండేసాను. సో ఇదిగో మా మిల్కీ అయితే ఇక్కడ రెడీగా ఉంది తినడానికి. ఆల్రెడీ తినేస్తుంది, ఇంకా రెడీగా ఉందని అంటున్నాను, తినేస్తుంది. ఎలా ఉంది మిల్కీ బజ్జీ?
బాగుంది.
మొత్తం ఇవన్నీ నువ్వే ఖాళీ చేసేస్తావా?
నీకు నాకు ఇంకొక చూడండి వీడియోలో అంతా.
నీకు నాకా? చూడండి మా మిల్కీ నేను తిను అని చెప్పకముందే తినేస్తుంది. సో అంటే స్కూల్ నుంచి వచ్చింది కదా, కొంచెం ఆకలి మీద వస్తారు కదా స్కూల్ నుంచి రాగానే.
మా మమ్మీ బ్రేక్ పెట్టలేదు, అందుకోసం ఆకలి వేసేస్తుంది.
నేను బ్రేక్ పెట్టలేదట, ఆకలి వేసేస్తుందట. బ్రేక్ ఎప్పుడు పెడితే మార్నింగ్ తింటావు, ఇప్పుడే గొప్ప నాటకాలు చేస్తున్నావు మిల్కీ. చూడండి ఎలా చూస్తుంది, దొంగ చూపులు చూస్తుంది. సో చూడండి మిల్కీ ఏమో మాట్లాడు మిల్కీ.
నువ్వు పెట్టమంటే పెట్టు బ్రేక్. మా ఫ్రెండ్ రోజు బజ్జీలు తెచ్చుకుంటాడు, ఇలాంటి బజ్జీలు.
అలాంటి బజ్జీలు మార్నింగ్ చేయాలంటే ఎలా అవుతుంది చెప్పు, ఎందుకంటే టైం ఉండదు కదా మిల్కీ మరి.
అలవాటు కొన్ని బజ్జీలు కొంచెం మార్నింగ్ ఈ రెండు అలవాటు ఈ కొన్ని బజ్జీలు మార్నింగ్ ఉంచు.
సో ఇదిగో బజ్జీలు మార్నింగ్ వండుతానులే కానీ నీకు స్కూల్లోనే ఈరోజు ఏం చేసావు చెప్పు. ఈరోజు స్కూల్లో ఏం చేసావు?
ఈరోజు స్కూల్లో ఏమి చేయలేదు, టీచర్ రాయమన్నారు అదే రాశాను.
టీచర్ ఏది రాయమంటే అది రాసావు. ఎందుకు ఏం చేయలేదు ఎందుకు? సో మిల్కీ చెప్పు ఏం చేసావు చెప్పు ఈరోజు.
ఐడెంటి కార్డు ఇస్తారన్నారు అన్ని టీచర్లు, ఐడెంటి కార్డు ఇస్తాడు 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 అని చెప్తారు. శైలస్ ఉండాలి శైలస్ ఉండాలి అని చెప్పాడు. అందుకోసం వాళ్ళ పక్కన సైలెన్స్ ఉన్నాను.
మన ఇచ్చారు ఐడెంటిటీ కార్డు, ఎందుకు ఇవ్వలేదు?
మరి అదా నా ఫస్ట్ బాగా ఆడదాన్ని డిలీట్ చేసా మా కొన్ని మందికి.
నీ కొన్ని మందికా? ఆహా,
అందుకోసం రేపు ఫోటో తీద్దా.
రేపు తీస్తారా?
నా
సరే సరే. ఏం చేసావు ఈరోజు?
చెప్పాం కదమ్మా.
తినేసావా అన్నం మొత్తం తినేసావా? ఏ
ఫస్ట్ మా ఫ్రెండ్, సెకండ్ నాది.
ఫస్ట్ సెకండ్ తిన్నావా? Okay okay.
అసలు ఆపమ్మ. చూడండి అంత రాంగ్ అయిపోయిందో, ఎంత రాంగ్ అయిపోయిందో కదా. కొన్ని కొంచెం మా అన్నీ ఇచ్చా,
బజ్జీలు మొత్తం తినేసావా? మీ అన్నయ్యకి ఇచ్చావా? Very good girl. చూడండి మిల్క్ అయితే బజ్జీలు తింటుంది.
కొన్ని ఇంకా అంతా తీసుకున్నాను.
చెప్పు.
అందుకోసం మాకు నాలుగా ఉంది, నాలుగే
నాలుగే 4 అనాలి.
నాలుగైనా అనొచ్చు, ఫోర్ అయినా అనొచ్చు.
అబ్బా మాటలు బాగా మాట్లాడుతున్నావు మిల్కీ కదా.
ఇంకా తినేసాం ఇంకా మూడు, ఇంకా డాట్ తినేసాం ఇంకా రెండు, ఇంకా డాట్ తినేసాం ఇంకా ఒకటి, ఇంకా డాట్ తినేసాం ఇంకా 0.
Okay. So Milky bye చెప్పి
బాయ్ గాయ్స్, వెళ్ళే ముందు మా ఛానల్ లైక్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్ళే ముందు మా ఛానల్ షేర్ చేయండి.
షేర్ చేయండి.
Bye bye.